కారేపల్లి నుండి రొట్టమాకరేవు మీదుగా గోవిందండ మాదారం వెళ్ళేటువంటి బీటీ రోడ్డు చాలా అధ్వానంగా మారినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆర్అండ్బి ఏఈ గారిని ఫోన్ చేసి అడిగినప్పుడు అది మాకు సంబంధం లేదు, పంచాయతీరాజ్ వాళ్ళు చూసుకుంటున్నారని చెప్తున్నారు. పంచాయతీరాజ్ గారు ఏఈ గారిని అడిగితే అది మాకు సంబంధం లేదు, ఆర్అండ్బి వాళ్ళు చూసుకుంటారు, మాకు చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి మరి వాళ్లకు వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకొని మరి ఈ రోడ్లో ఉన్నటువంటి ప్రజల యొక్క నిత్యం రాకపోకలకు ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా ఇబ్బంది పడేటువంటి విధంగా మరి ప్రభుత్వ అధికారులు మరి చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోడ్డు మీద మరి కారేపల్లి నుండి ఇటు గోవిందండ, మాదారం, తర్వాత స్టీల్ ప్లాంట్, చెన్నంగలగడ్డ, మహబూబాద్ వెళ్ళేటువంటి రోడ్ల ప్రజలందరూ కూడా ఈ రోడ్ల గుండానే ప్రయాణం నిత్యం ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోడ్లో ఉన్నటువంటి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి చెట్లు కానీ, మూల మలుపులు కానీ, అదేవిధంగా గుంటలు కూడా విపరీతంగా పడి మరి ప్రజలు ముందుకు కదలలేనటువంటి పరిస్థితుల్లో నిత్యం ఏ సమస్య ఏ క్షణంలో ఏ ప్రమాదం జరుగుతుందో అనేటువంటి ఒక ఆలోచనలో ప్రజలు భయభ్రాంతులతో ఈ రోడ్డు మీద ప్రయాణం చేయటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రజల గ్రామాలలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కానీ, తర్వాత పేషెంట్లు కానీ ఖమ్మం వెళ్లాల్సినటువంటి పరిస్థితిలో ఈ రోడ్లోనే వెళ్ళాలి. మరి వాళ్ళు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు లేకుండా మరి ఏం జరుగుద్దో అనేటువంటి పరిస్థితిలో ప్రజలు భయపడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు, తర్వాత మండలంలో ఉన్నటువంటి ఎండిఓ గారు వీళ్ళందరూ కూడా స్పందించి మరి రాజకీయ నాయకులు కూడా ఈ యొక్క సమస్య పైన దృష్టి సారించి వెంటనే ఈ రోడ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి ఈ రోడ్డుకు ఇరువైపులు ఉన్నటువంటి గుంటలు కానీ రోడ్లు కానీ మొత్తాన్ని కూడా క్లియర్ చేయవలసిందిగా మేము మాదారం గ్రామం నుంచి మరి బీజేపీ జిల్లా జిల్లా అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈ రోడ్డు వేసి పది సంవత్సరాలు దాటి పైన దాటింది. దీనికి కనీసం మరామతులు కూడా చేయించట్లేదు. రోడ్డుకి ఇరువైపులా గుంటలు బాగా పెరిగిపోయాయి. మూలమలుపుల దగ్గర చెట్లు తొలగించట్లేదు. ఈ అధికారుల మధ్య చేస్తున్న అధికారుల మధ్య సమన్వయ లోపంతో అటు ఆర్అండ్బి అధికారులు కానీ పిఆర్ అధికారులు కానీ ఇది మాదంటే మాది కాదు అంటున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఈ సమస్య గురించి నేను ఎండిఓ మన ఎండి మన ఆర్అండ్బి అధికారుల వారి దగ్గర తీసుకెళ్ళాను. అప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. దీనికి బాగా ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి. దీనిపైన ప్రజాప్రతినిధులు కానీ సరైన అధికారులు కానీ బాగా స్పందించి సరైన నిర్ణయం తీసుకోవాలని మాదారం ప్రజా ప్రజానికం తరఫున నేను కోరుకుంటున్నాను. రోడ్డుకి ఇరువైపులా చెట్లు బాగా పెరిగిపోయినాయి. గ్రామ పంచాయతీలు పట్టించుకో గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోకపోవడం ద్వారా చాలా ప్రమాదాలు జరిగాయి. ఇంకా జరుగుతాయన్న ఉద్దేశం భయాందోళన ప్రజానికం ప్రజానికం ఉంది. దీన్ని పూర్తిగా మాదా కారేపల్లి మండలం బీజేపీ బాగా ఖండిస్తుంది.